ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతి విఘ్నరాజో లంబతుండో గజానన ద్వైమాతురశ్చ హేరంబః ఏకదంతో గణాధిపః వినాయకః చారుకర్ణః పశుపాలో భవాత్మజః. ద్వాదశైతాని నామాని ప్రాతరుత్థాయ యః పఠేత్ విశ్వం తస్య భవేద్వశ్యం న చ విఘ్నం భవేత్ క్వచిత్. ఈ 12 నామములను ప్రాతకాలములో చదివిన యెడల విఘ్నములన్నీ తొలగి సర్వత్రా విజయం సిద్ధిస్తుంది. వినాయక చవితి పద్యములు. తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయ్యుండెడి పార్వతీ తనయా ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. తలచెదనే గణనాథుని తలచెదనే విఘ్నపతిని తలచిన పని గాదలచెదనే హేరంభుని తలచెదన విఘ్నములను తొలగుట కొరకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిట్టి బెల్లము నానుబ్రాలు చెరుకు రసంబున్ నిటలాక్ష నగ్రసుతునికి బటుతరముగా విందు చేసి ప్రార్థింతుమదిన్. వినాయక మంగళాచరణం. ఓ బొజ్జ గణపయ్య నీబంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదకి దండు పంపు కమ్మని నేయుయు కడుముద్ద పప్పును బొజ్జ విరగగ దినుచు పొరలు కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పళ్ళెములో వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలయబోసి మెండుగను హారములు మెడనిండ వేసుకొని దండిగా నీకిత్తు ఘనహారతి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీమూర్తి వంద్యునకు చిన్మయానందునకు భాసురోతునకు శాశ్వతునకు సోమార్కనేత్రునకు సుందరాకారునకు కామరూపునకు శ్రీగణనాథునకు జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతమును ఎల్లగజవదనంబు బాగైన తొండంబు కడుపుగలుగు బోడైన మూషికము సొరది నెక్కాడుచు భవ్యముగ దేవగణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చామంతి చలరేగి గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతు తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను జయమంగళం నిత్య శుభమంగళం. తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలున్ మెల్లని చూపుల మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయ్యుండెడి పార్వతీతనయా ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. తొలుత నవిఘ్నమస్తనుచు దూర్జటి నందన నీకు మ్రొక్కెదన్. ఫలితము సేయవయ్య నిన్ను ప్రార్థన చేసెదనేకదంత నా వలపటి చేతిఘంటమున వాక్కునకెప్పుడు బాయకుండుమి తలపున నిన్ను వేడెదను దైవగణాధిప లోకనాయక. ఇక వినాయకుని 16 పేర్లతో కూడిన ప్రార్థనా శ్లోకం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షः ఫాలచంద్రో గజాననः వక్రతుండస్తూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఈ వినాయక పద్యాలను శ్రద్ధగా నేర్చుకొని పూజ సమయంలో మండపాలను కూడా చదవచ్చండి పద్యాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.